వెల్కమ్ ఛానల్ బాపట్ల జిల్లా చీరాల మున్సిపల్ కార్యాలయం వద్ద ఇంజనీరింగ్ సిబ్బంది మోకలపై నిల్చుని తమ డిమాండ్లను పరిష్కరించాలని కోరారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని సుప్రీంకోర్టు తీర్పు వెలువరించినా కూడా పెడచెవిన పెడుతున్నాయి ప్రభుత్వాలు ప్రధాన డిమాండ్లు నాలుగు అమలు చేయాలి అవి అమలు చేసే వరకు మేము ఇదే విధంగా పోరాటాన్ని కొనసాగిస్తామని తెలిపారు ఈరోజు కేరళ పురభావ సంఘం తరఫున మరి బాపట్ల జిల్లా యూనియన్ కమిటీ కన్వీనర్ ఇంకా ఎవరో మాట్లాడుతూ ఏదైతే కార్మికులు అందరూ పోరాడుతున్నారు సమాన పనికి వేతనం అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఉన్నప్పటికీ ప్రభుత్వాలు దీన్ని పక్కన దారి పెట్టారు అంటే అత్యున్నతమైన న్యాయస్థానం ఇచ్చిన తీర్పు కూడా మీకు లెక్కలేదా ప్రభుత్వం మరి ఇంత కార్మికుల పట్ల ఇలాంటి వ్యవహారం కఠినమైనదని మేము కోరుతున్నాము దాంతో పాటుగా ఏదైతే కార్మికులు శానిటేషన్తో పాటు సమానంగా పనిచేస్తున్నాం అలాగే పర్మనెంట్లతో పాటు సమానంగా పనిచేస్తున్నప్పటికీ కూడా ఇవాళ చాలా చాలా భక్తులతో అనేది ఎంత జీతం ఇలా మరి చూసుకుంటే మీరు ఇచ్చిన పదమూడు వేలు గత పదిహేను సంవత్సరం అదే పదమూడు వేల జీతం ఉంటుంది అప్పుడు నూనె ప్యాకెట్ ధర అరవై రూపాయలు ఇప్పుడు నూనె ప్యాకెట్ ధర నూట అరవై రూపాయలు పెరిగింది మరి కార్మికుల జీతాలు మాత్రం అంత మాత్రమే ఉన్నాయి పెరిగిన నిత్యా కార్మికులు ఎలా జీవించాలి మరి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమ్మట్లేదు కారణం మీ పన్నెండు వేల జీతం ఎక్కువ వస్తుంది కాబట్టి మీరు ప్రభుత్వ మీరు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తారు మరి పదమూడు వేల రూపాయల జీతంతో ప్రభుత్వ ఉద్యోగులుగా ఎలా గుర్తిస్తారని మేము కోరుకుంటాం కాబట్టి కార్మికులందరికీ ముప్పై వేల జీతము అలాగే ముప్పై ఆరు ప్రకారం కార్మికులందరినీ జీతాల ప్రకారం పెంచాలి అలాగే పర్మనెంట్ చేయాలి పది సంవత్సరాలు సీనియర్ అనుభవం తీసుకొని ప్రతి ఒక్కరిని పర్మనెంట్ చేయాలి అలాగే రాష్ట్రం అంతటా ఇంజనీర్ కార్మికుల వృద్ధం జరుగుతుంది ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి కార్మికులకు కనుక తక్షణమే న్యాయం జరగకపోతే కరెంటు వాటర్ విద్యుత్ రోడ్లు మొత్తం స్తంభింపజేస్తానికీ దానికి కూడా కార్మికులందరూ సిద్ధపడి అని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం థ్యాంక్ యూ